రాజధాని అమరావతి మళ్లీ వరద ముంపులో చిక్కుకుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లడంతో గుంటూరు వైపు నుంచి రాజధాని అమరావతికి రాకపోకలు నిలిచిపోయాయి. మంగళవారం రాత్రి 10 గంటల నుంచి బుధవారం ఉదయంలోపు జిల్లాలో సగటున 145 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడంతో తాడికొండ మండలం లాం వద్ద కొండవీటి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దాదాపు 6 గంటల పాటు వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. పెదపరిమి వద్ద కోటేళ్లవాగు, కంతేరు వద్ద ఎర్రవాగు, అయ్యన్నవాగు, పాలవాగులు పొంగడంతో రహదారులపైకి నీరు చేరింది. రాజధాని ప్రాంతంలో వివిధ నిర్మాణాల కారణంగా పాలవాగు, అయ్యన్నవాగులు వాటి స్వరూపాన్ని కోల్పోయాయి. కొండవీటి వాగు నీరు దిగువకు వెళ్లే పరిస్థితి లేకుండా పోయింది. నిర్మాణాలతో వాగులు మూసుకుపోవడంతో పాటు రోడ్లు ఎత్తును పెంచడంతో వాగు నుంచి వచ్చే వేల క్యూసెక్కుల నీరు దిగువకు వెళ్లే పరిస్థితి లేక వేలాది ఎకరాల్లో పంటలు పూర్తిగా నీట మునిగాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల కారణంగా కొండవీటి వాగు, కోటేళ్లవాగు, ఎర్రవాగు, పాలవాగులు ఉప్పొంగి ప్రవహించాయి. ఫలితంగా గుంటూరు అమరావతి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. రాజధాని ప్రాంతంలో నిర్మాణాల కారణంగా వాగుల సహజ ప్రవాహం ఆగిపోవడం, ప్రత్యామ్నాయ మార్గాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్ల వేల ఎకరాల పంటలు నీట మునిగాయి. తాడికొండ, తుళ్లూరు, మేడికొండూరు, మంగళగిరి మండలాల్లో సుమారు 40,000 ఎకరాల్లో పంట పొలాలు సముద్రాన్ని తలపిస్తున్నాయి. రహదారులపై వరద నీరు చేరడంతో ప్రధాన మార్గాలు మూసుకుపోయాయి. లాం, కంతేరు, పెదపరిమి, ఐనవోలు దారులన్నీ దిగ్బంధమై సచివాలయానికి ఉద్యోగులు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. స్థానిక రైతులు, ప్రజలు ఈ ముంపుకు నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు.